మొన్న రాత్రి ఒక ట్రాఫిక్ సిఐ సీతారెడ్డి అనే ఒక ఇన్స్పెక్టరు అమానుషంగా మన న్యాయవాది సోదరుడు గంధం శివపై దాడి చేయడం, ఎందుకంటే ఒక ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఉంది, కానీ ఒక న్యాయవాదికే న్యాయవాది పైననే దాడి చేస్తే సామాన్యుల పరిస్థితి ఏంటి? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఎక్కడ పోయింది? సాక్షాత్తు న్యాయవాదినే న్యాయవాది పైననే దాడి చేస్తే ఇంకా అడిగే దిక్కు ఎక్కడ? అంటే పోలీసులు వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఏమైతుంది? చట్టం వాళ్ళ చేతికి తీసుకుంటే ఏమైతుంది? ఇదే మా రాజ్యం, ఇదే మా చట్టం. ఎందుకంటే నాయకులు అనేటోళ్ళందరూ కూడా వాళ్ళ చెప్పు చేతల్లో ఉన్నటువంటి సందర్భం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం రావాలంటే ఖచ్చితంగా మన రాష్ట్రం మన రాష్ట్రం అభివృద్ధి చెందుతాయని చెప్పి మనం తెచ్చుకున్నటువంటి క్రమంలో న్యాయవాదులు, విద్యార్థి సోదరులు ముందుండి ఉద్యమం చేస్తే ఇవాళ మనకు మాకు దక్కే అవమానం ఇదా? ఈ పరిస్థితి వస్తుందా? నిన్న మేము అందరం కూడా సీనియర్ న్యాయవాదులు అందరూ కూడా బార్ కౌన్సిల్ మెంబర్ దుస్స జనార్దన్ గారు, అదేవిధంగా సహోదరెడ్డి గారు, అనే మన అంబరీష్ రావు గారు, అందరూ కూడా గుడిమేల రవికుమార్ గారు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీ అందరం కూడా పోలీస్ అధికారులను కలిసినాం. అతను వెంటనే ఒక అడ్వకేట్ కాబట్టి అతని చెవు పైన గాయమైతే వెంటనే కంప్లైంట్ చేయడం జరిగింది. ఒక రిసిప్ట్ మాత్రం ఇచ్చిండ్రు. కానీ వాళ్ళనట అబ్జెక్షన్ ఆఫ్ డ్యూటీస్ అట, పోలీసులను అడ్డగించినట్టట, ఆయన విధిని అడ్డగించినట్టు అని చెప్పి మా శివగారి పైననే అతను కేసు రిజిస్టర్ చేస్తారు. అంటే ఆయన చేతిలో పెన్ను బుక్కున్నాయని చెప్పి ఇష్టానుసారంగా చేసినటువంటి వైనం. తర్వాత చూస్తే ఇక్కడ మనోడు ఇచ్చిన పిటిషన్ మీద కనీసం ఎమ్మెల్సీ కూడా రిఫర్ చేయలేదు. అంటే పోలీసుల నిర్వాహకం ఈ విధంగా ఉన్నది రాష్ట్రంలో. ఒక గంధం శివ అంటే గంధం శివ అంటే ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వ్యక్తికి, ఎందుకంటే ఒక సామాజిక స్పృహతోటి అనేక ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర సాధన కూడా ఆయన వంతు కాంట్రిబ్యూషన్ ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి పైన దాడి చేస్తే ఇవాళ న్యాయం జరగకపోతే ఎట్లా? మరి మెడికల్ రెఫర్ చేయకపోతే ఆయన చట్టం తెలుసు కాబట్టి ఆయననే ఎంజిఎం హాస్పిటల్ పోయి మెడికల్ రిపోర్ట్ కూడా తీసుకురావడం జరిగింది. అదే రిపోర్ట్ను కూడా తీసుకుపోయి వెంటనే మనం నిన్న సిఐ గారికి ఇవ్వడం జరిగింది, హనంకొండ సిఐ గారికి. అదేవిధంగా ఏసీపీ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏసీపీ దేవేందర్ రెడ్డి గారు కూడా సానుకూలంగా స్పందించి న్యాయం చేస్తా రెండు గంటల సమయం ఏమని చెప్పారు. కానీ రెండు గంటలు ఏమైంది? ఇవాళ మా మేము రోడ్లు ఎక్కాల్సిన అవసరం ఉందా? మా మాకు మేము ఇవాళ మేము రోడ్లు ఎక్కి మాకు న్యాయం కోసం పోరాటం చేసుకోవాల్సిన అవసరం. పోలీసులు వాళ్ళు ఏంది, కేవలం మీడియేటర్స్. ఎవరైతే విక్టిమ్ ఉంటారో, వాళ్ళు బాధితులు ఉంటారో, ఏ కంప్లైంట్ ఇచ్చినా ఎఫ్ఐఆర్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది. కానీ వాళ్ళు ఏం జరుగుతుంది, పోలీస్ అంటే వాళ్ళకు ఒక సపరేటు వాళ్ళు రాజులు అయిపోయిన్రు, దొరలు అయిపోయినరు. వాళ్ళు అక్కడ ఏమైనరు? పోలీస్ అంటే అక్కడ కుర్చీలో కూర్చోగానే ఏదైనా మాట్లాడచ్చు అని అనుకుంటున్నారు. అనేక సందర్భాలు అవుతున్నాయి. కానీ ఏమైతుంది, పోలీస్ డ్యూటీ అంటే విధిగా నిన్న ఒక వ్యక్తి అడుగుతాడు, అన్న మీ వాడు ఏదో మాట్లాడిండు, తిట్టిండు, అది ఇది అంటాడు. దానికి ఏమైనా ఎవిడెన్స్ ఉంటే మేము కూడా ఎంక్వైరీ చేసుకోమన్నాం. సామాన్యులను కొడుతున్నారు. ట్రాఫిక్ పోలీసులు ఏం చేస్తున్నారు? ఇవాళ ప్రభుత్వానికి ఖజానా నింపడానికే విధి నిర్వహణలు చేసుకున్నారు. ఇవాళ యాక్సిడెంట్లు అయితే దిక్కెక్కడ ఉన్నది? ఎక్కడ ట్రాఫిక్ మన చౌరస్తా కూడలిలలో వాళ్ళు డ్యూటీస్ చేస్తున్నారు. కేవలం దారి దోపిడీ వ్యవస్థ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఈ ఈ రకంగా చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇవాళ మాకు జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా ఇంకెవరు కూడా ముందు ముందు రిపీట్ కాకుండా ఉండే విధంగా దీనికి న్యాయం జరిగే వరకు కూడా అందరూ కలిసికట్టుగా న్యాయవాదులం ఐక్యంగా, ఎందుకంటే మాది ఒకటే కులం, ఒకటే మతం, మాది న్యాయవాద కులం, న్యాయవాద మతం. మా ఎవరికి అన్యాయం జరిగినా అందరం మేము ఉంటాం. ఈ అన్యాయానికి ఈ రోజు మీ మైక్ బట్టి రోడ్డు మీద మాట్లాడుకోవాల్సిన దుస్థితికి కారణమైన సీతారెడ్డి ఇన్స్పెక్టర్ను వెంటనే విధులకెళ్ళి బహిష్కరించాలి. సీతారెడ్డి ఎస్ఐలు కూడా ఆయనతో పాటు మన సోదరుడు శివ చెప్పినట్టు ఆయనతో పాటు ఉన్నటువంటి సిబ్బంది ఈ దాడిలో పాల్గొన్నటువంటి వారిని వెంటనే సిపి గారు, కమిషనర్ గారు వెంటనే చర్యలు తీసుకొని సస్పెండ్ చేసి దీన్ని నిజ నిర్ధారణ తేలే వరకు కూడా వాళ్ళను విధులు.